నమస్తే. ఈరోజు బర్నింగ్ పాయింట్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ మీద అలకబోనిన తర్వాత నిర్ణయం కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు ఈరోజు తెరపడనుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇప్పటికే నెల్లూరుకు చేరుకున్నారు. నెల్లూరులో ఆయన నిర్ణయం ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. వైసీపీ పార్టీకి ఆయన దూరంగా జరిగిన తర్వాత ఆయన వైసీపీ పార్టీలో తటస్థంగా ఉంటారా, పార్టీని వీడుతారా, రాజీనామా చేస్తారా, వేరే పార్టీలో చేరుతారా, లేక వ్యాపారాలు చూసుకుంటారా, రాజకీయాలకు దూరంగా ఉంటారా అన్న అంశాలపై చర్చ జరుగుతుంది. ఈ చర్చ నేపథ్యంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వేమిరెడ్డి నిర్ణయం కోసం ఎదురు చూస్తున్న వారందరికీ ఈరోజు తెరపడే అవకాశం ఉంది. దీనికి కారణాలు ఏమిటంటే ఈరోజు నెల్లూరుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు కొంతమంది మాత్రమే ఆయన కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. ఆయన వేరే పార్టీ మారుతారా, ఇప్పటికే టీడీపీలో చేరతారు. టీడీపీలో ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలిశారు, అధినేతను కలిసి ఓ నిర్ణయానికి వచ్చారు. టీడీపీ అభ్యర్థిగానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరులో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని మెండుగా ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారానికి ఈరోజు ఫుల్ స్టాప్ పడనుంది. ఆయన రాజీనామా చేస్తే ఆయనతో పాటు ఎవరెవరు వెళ్తారు, ఎవరెవరు ఆయనతో కొనసాగుతారు, ఇప్పటి వరకు ఎవరెవరు ఆయన వెంట ఉన్నారు, వైసీపీ పార్టీలో ఉన్నారా, వైసీపీ నుంచి బయట వారు ఉన్నారా, తటస్థులు ఉన్నారా, లేకపోతే వివిధ పార్టీల్లో ఉన్నవారు ఆయన వెంట నడిచే అవకాశం ఉంది, ఆయన నమ్ముకున్న వారి పరిస్థితి ఏమిటి అన్న విషయం ఈరోజు తేలే అవకాశం ఉంది. నెల్లూరుకు చేరుకున్న వేమిరెడ్డి మరి కొన్ని గంటల్లోనే తన నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. ఈ ఉత్కంఠకు తెరబడే అవకాశం ఉంది. దీనికోసం వెయిట్ చేసుకున్న వారికి మరిన్ని అప్డేట్ అందిస్తాం, మరిన్ని బర్నింగ్ పాయింట్స్తో మీ ముందుకు వస్తాం. Thank you.